ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి నంద్యాల విడిపోయింది, నంద్యాల జిల్లాగా ఏర్పడింది. నంద్యాల జిల్లా పారిశ్రామికంగా కావచ్చు లేదా ఉపాధి పరంగా కావచ్చు చాలా వెనుకబాటుగా ఉన్నది. ఈరోజు నంద్యాల జిల్లాలో చుట్టూతా నీళ్లున్న చాలా మండలాలు కరువు ప్రాంతంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి ఆ నీటిని సద్వినియోగం చేసుకునేటువంటి పద్ధతిలో మరి లిఫ్ట్ ఇరిగేషన్స్ కావచ్చు లేదా రిజర్వాయర్స్ కావచ్చు, ఆ రకంగా నిర్మించగలిగితే నంద్యాల జిల్లాలో అన్ని రకాల భూములకు నీరు అందడానికి అవకాశం ఉండి ఆ రకంగా వ్యవసాయ కార్మికులకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఆ రకంగా ఉపాధి దొరకడానికి అవకాశం ఉంది. అట్లే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమలు చాలా పరిశ్రమలు మూతపడినాయి. స్పిన్నింగ్ మిల్లు మూతపడింది, షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది, కోకా కోలా ఫ్యాక్టరీ మూతపడింది, అదేవిధంగా oil and rice mills, ginning ఫ్యాక్టరీలన్నీ కూడా మూతపడినాయి. ఆ రకంగా ఉపాధి లేకపోవడం వల్ల ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు ఆ రకంగా కార్మికులు వలసలు పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి నంద్యాల జిల్లాను పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందించాలి. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో పెద్ద ఎత్తున మైనింగ్ ఉంది. ఆ మైనింగ్ ఆధారిత పరిశ్రమలు ముఖ్యంగా సిమెంట్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఐరన్ ఇండస్ట్రీస్ కావచ్చు, క్వారీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు, పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తే వేలాది మందికి ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉన్నాయి. ఆ రకంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము దానిపైన పోరాడుతూ ఉన్నాం. వీటితో పాటు నల్లమల ఫారెస్ట్ పెద్ద ఎత్తున ఉంది. నల్లమల ఫారెస్ట్లో వెదురు విపరీతంగా దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఆ వెదురును ఉపయోగించుకొని ఒక పెద్ద పేపర్ మిల్ ఏర్పాటు చేయగలిగితే దాదాపు 10,000 మందికి పైగా ఉద్యోగాలు దొరకడానికి ఆ రకంగా అవకాశం ఉంది. ఉన్నటువంటి 2-3 సిమెంట్ ఫ్యాక్టరీల్లో స్థానికులకు ఉద్యోగాలు లేవు. ఇతర బీహార్ నుంచి ఎక్కడి నుంచో ఉద్యోగాలు తీసుకొని వచ్చి ఆ రకంగా ఇస్తున్నారు. స్థానికులకు ఉద్యోగాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడి ఆ రకంగా ఇతర ప్రాంతాలకు వలసలు పోయేటువంటి పరిస్థితి అనేటువంటి ఏర్పడుతుంది. కాబట్టి నంద్యాలను పారిశ్రామిక అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను ప్రభుత్వం ఆ రకంగా తీసుకొని నంద్యాల జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీటితో పాటు <clears throat> విద్యకు సంబంధించి కూడా మరి నంద్యాల ఒక రకంగా ఒక విద్యా కేంద్రం, కానీ నంద్యాలలో ఆ ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, వీటి లేకపోవడం వల్ల, మహిళా డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఇవన్నీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మరి రాష్ట్ర విభజన సందర్భంగా <clears throat> Nandyal జిల్లాలో ఒక మైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పినారు. మైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇంతవరకు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా ఏర్పాటు చేయడం వల్ల పెద్ద ఎత్తున కార్మికులకు సంబంధించిన నైపుణ్యం ఆ రకంగా పెరిగి ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వైద్యం సంబంధించి కూడా, వైద్యం సంబంధించి ఒక ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, లేదా ఇప్పుడిప్పుడే కొత్తగా ఒక కాలేజీ ఏర్పడింది. కానీ అన్ని రకాల జబ్బులకు ప్రతిదానికి రెఫర్ చేస్తున్నారు, ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు ఆ రకంగా రెఫర్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వైద్యానికి సంబంధించి ఆ రకంగా మౌలిక సదుపాయాలు ఆ రకంగా కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి నీటి వనరుల సమస్యలపైన, అదేవిధంగా పరిశ్రమల కొరకు కావచ్చు, ఇతరత్ర సమస్యలపైన కూడా ఆ రకంగా మా యొక్క ఉద్యమం అనేటువంటిది చేయడం ద్వారా కొంత ఉద్యమం అనేది పెరుగుతూ ఉంది. వీటితో <clears throat> పాటు ఏ ప్రాంతానికి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్త పిలుపులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తుందో అటువంటి విధానాలపైన జిల్లా వ్యాప్త పోరాటం అనేటువంటి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్కీమ్ వర్కర్లు ఏవైతే ఉన్నారో అటువంటి స్కీమ్ వర్కర్ల పైన ఉన్నటువంటి 29 మండలాలుగా ప్రతి మండలంలో ఆ రకంగా కార్యాచరణ రూపొంది పనిచేయడం ద్వారా పార్టీ ఉద్యమం కాస్త పెరుగుతూ ఉంది. అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా ఆ రకంగా నిరుద్యోగ సమస్య పైన కావచ్చు, విద్యార్థి సమస్యల పైన కావచ్చు, ఆ రకంగా ఉద్యమాలు నిర్వహించడం ఫలితంగా ఆ రకంగా యువత కూడా ఆ రకంగా ముందుకు వచ్చే పరిస్థితి అనేటువంటిది జిల్లాలో ఉంది. భవిష్యత్తులో ఆ రకంగా పెద్ద ఎత్తున పార్టీ ఉద్యమానికి కృషి చేస్తాం.